హాయ్ హలో అండి, welcome to Panna Jewellers exclusive. ఈరోజు నేను మీ ముందుకి మరికొత్త సరికొత్త కలెక్షన్స్ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వచ్చేసి నేను మీకు నక్షిలో షార్ట్ నెక్లెసెస్, చోకర్స్ చూపించబోతున్నాను. మీరు దీంట్లో మీకు ఏమైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి మా కింద కనిపించే నంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి మీ డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. ఇప్పుడు మనం కలెక్షన్స్ చూసేద్దాం. ఇది వచ్చేసి నక్షి చౌకర్ అండి. మనకు చూసినట్టయితే మధ్యలో వచ్చేసి అమ్మవారిని కూర్చున్నట్టు చూపించారు చూడండి. సైడ్స్కి వచ్చేసి గణేశుని ఫేస్ వచ్చేసింది. అండ్ ఇక్కడ వచ్చేసి పికాక్స్ ఉన్నాయండి. అండ్ సైడ్స్లో కూడా లక్ష్మీ అమ్మవారిని ఇచ్చేసారు మనకి. అండ్ ఇక్కడ మధ్యలో పోటాస్ ఇచ్చారు. సైడ్స్లో పోటాస్ ఇచ్చి మనకి ఫినిషింగ్తో అమ్మవార్లను ఇచ్చేసారండి. చాలా మంచిగా ఎంబోజ్ అవుతుంది. నక్షి ఫినిషింగ్ ఎందుకు ఇస్తారంటే మనకి ఏ డిజైన్ ఉందో అది మంచిగా ఎంబోజ్ కానికి ఫినిషింగ్ ఇస్తారు అండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి చూడండి యాంటిక్ పాలిష్ ఇచ్చేసారు అమ్మవారికి, మంచిగా ఎంబోజ్ అవుతుంది. అండ్ ఇక్కడ కోరల్స్ కూడా ఇచ్చేసారండి చూడండి మీరు. అండ్ మనకి ఇక్కడ ఫినిషింగ్ వచ్చేసి మనకి ఎమరాల్డ్ బీడ్స్ అండ్ పర్ల్స్తో ఇచ్చారు. అండ్ దీని గ్రాస్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి 36 గ్రామ్స్ ఉందండి, 36.920. ఇంత తక్కువ గ్రామ్స్లో మనకి ఇంత మంచి చోకర్, హెవీ చోకర్ చూడడానికైతే మనకి 6 తులాస్ చోకర్ లెక్క కనిపిస్తుందండి. కానీ అది వచ్చేసి 36.920 గ్రామ్స్లోనే మనకి చోకర్ వచ్చేస్తుంది. చాలా ఎలిగెంట్గా ఉంది అండి డిజైన్ కానీ, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు ఏమైనా నచ్చినట్టయితే షేర్ చేసి దీని డీటెయిల్స్ కనుక్కోవచ్చు. మనం నెక్స్ట్ నెక్లెస్ చూసేద్దాం. ఇప్పుడు ఇంకొక చోకర్ చూసేద్దామండి. ఇందాక చూసాం కదా, సేమ్ దాంట్లోనే కొంచెం డిజైన్ డిఫరెంట్ ఉంది అంతే. ఇప్పుడు దీంట్లో కూడా మనకి లక్ష్మీ అమ్మవారిని ఇచ్చేసారు. వెనకాల చూసారా మొత్తం మనకి గుళ్ళో ఎలా అయితే అమ్మవారు ఉంటుందో అలా ఎంబోజింగ్ అవుతూ చాలా బాగుందండి. అండ్ ఇక్కడ వచ్చేసి లక్ష్మీదేవులను ఇచ్చేసారు. అండ్ మధ్యలో కలశం టైప్ ఇచ్చేసారండి. అండ్ ఇక్కడ పికాక్స్ ఇచ్చారు సైడ్స్కి. మీరు చూసినట్టయితే పికాక్స్ ఇచ్చేసి అండ్ కోరల్స్తో మనకి ఫినిషింగ్ ఇచ్చారు. సైడ్స్కి మనకి ఎమరాల్డ్ స్టోన్స్ ఇచ్చారు. పోటా స్టోన్స్తో మనకి ఫినిషింగ్ ఇచ్చారండి. సైడ్స్లో పోటా స్టోన్ ఉంది రెడ్ కలర్ది. అండ్ మనకి ఇక్కడ వచ్చేసి గ్రీన్ బీడ్స్ ఇచ్చారండి. గ్రీన్ అండ్ పర్ల్ బీడ్స్తో వచ్చేసింది. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి 37 గ్రామ్స్ ఉందండి. మనం నెక్స్ట్ నెక్లెస్ చూసేద్దాం. ఇందాక 2 చోకర్స్ చూసాం కదండి, సేమ్ చోకర్ దాంట్లోనే, కాకపోతే ఇది వచ్చేసి మనకు మొత్తం గోల్డ్ ఉందన్నమాట. స్టోన్స్ బీడ్స్ కానీ ఎక్కువ లేవు మనకి. అండ్ కింద కూడా మనకి గోల్డ్తోనే మనకి ఫినిషింగ్ ఇచ్చేసారు, గోల్డ్ బాల్స్ ఇచ్చేసారండి. అండ్ ఇక్కడ మనకి పైన చూసినట్టయితే పికాక్తోని చాలా మంచి ఫినిషింగ్ ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడడానికైతే. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి లక్ష్మీదేవిని ఎంబోజింగ్ అవుతూ అమ్మవారు కూర్చున్నట్టు చూపించారండి. అండ్ మనకి ఇక్కడ వచ్చేసి ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చారు, 3 ఎమరాల్డ్ స్టోన్స్ ఉన్నాయి. అండ్ సైడ్స్లో కోరల్స్ ఇచ్చారండి. దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి 37 గ్రామ్స్లోనే ఈ చోకర్ అనేది మనకు వచ్చేస్తుందండి. మనం నెక్స్ట్ చోకర్ చూసేద్దాం. ఇది వచ్చేసి ఇంకో చోకర్ అండి.
ఇది కూడా మనకు నక్షీలో వచ్చేసింది అండ్ యాంటిక్ పాలిష్. అండ్ ఇక్కడ మనకి ఫ్లవర్ ఇచ్చేసి మనకి మధ్యలో ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చేసారు. పైన చూసినట్టయితే అమ్మవారు కూర్చున్నట్టు చూపించేశారు. పికాక్ ఇక్కడ వచ్చేసి సైడ్స్కి పికాక్ ఉందండి. అండ్ పికాక్స్ ఐస్లో వచ్చేసి మనకి పోటా స్టోన్ లెక్క అది ఇచ్చేసి మనకి పికాక్ హై అనేది హైలైట్ చేసేస్తారు. అండ్ ఇక్కడ సైడ్స్లో ఎలిఫెంట్స్ ఉన్నాయండి, మీరు చూడండి. అండ్ ఇక్కడ పికాక్స్ ఉన్నాయి. అండ్ కింద వచ్చేసి మనకి ఎమరాల్డ్ బీడ్స్ అండ్ పర్ల్స్ ఇచ్చేసారు. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి 34 గ్రామ్స్ ఉందండి. మనం నెక్స్ట్ చోకర్ చూసి, ఇందాక వచ్చేసి మనం నక్షి చోకర్స్ చూసాం కదండి. ఇప్పుడు వచ్చేసి నెక్లెస్, షార్ట్ నెక్లెస్ అనేది ఇక్కడ వచ్చేసి మనకి మధ్యలో అమ్మవారిని కూర్చోబెట్టేసి కూర్చున్నట్టు చూపించారండి లక్ష్మీదేవి. అండ్ కింద వచ్చేసి మనకి ఎమరాల్డ్ బీడ్స్ అండ్ పర్ల్స్తో హైలైట్ చేసేసారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చారండి. ఇక్కడ ఇక్కడ అండ్ ఇక్కడ కూడా ఎమరాల్డ్ స్టోన్తోని మనకి హైలైట్ చేసేసారు. అండ్ అప్పర్ పార్ట్ అంతా మనకి పోటాస్ ఇచ్చేసారండి. చూడండి, రెడ్ పోటాస్ అన్ని ఉన్నాయి. అండ్ సైడ్స్లో కోరల్స్ ఇచ్చేసారు. దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి 17.870 గ్రామ్స్ ఉందండి. చాలా ఎలిగెంట్ లుక్ ఉంది, చాలా బాగుందండి. అమ్మవారు కూడా చాలా ఎంబోజ్ అవుతుంది, యాంటిక్ ఫినిష్లో ఇచ్చేసారు, చాలా బాగుందండి. మనం నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. ఇప్పుడు ఇంకో నెక్లెస్ చూసేద్దామండి నక్షి ప్యాటర్న్లో. అండ్ ఇది వచ్చేసి మనకి రామ్ పరివార్ ఉంది అండి. మీరు ఇక్కడ మధ్యలో చూసినట్టయితే లాకెట్ మీరు అబ్జర్వ్ చేయండి. ఇక్కడ రామ్ పరివార్, రాముడు, లక్ష్మణుడు అండ్ సీతాదేవి అండ్ హనుమంతుడు ఇచ్చేసి పైన వచ్చేసి గోపురం టైప్ ఇచ్చారండి. సైడ్స్కి పిల్లర్స్ కూడా ఇచ్చారు. చాలా బాగుంది చూడడానికి, చాలా మంచిగా ఎలిగెంట్ ఉంది. అండ్ మనకి ఇక్కడ సైడ్స్కి అంతా డిజైన్ ఇచ్చేసి మనకి కోరల్స్తో హైలైట్ చేసేసారండి. కింద 2 ఎలిఫెంట్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకి మొత్తం గ్రీన్ బీడ్స్ అండ్ పర్ల్స్తో హైలైట్ చేసేసారు. మధ్యలో మాత్రం రామ్ పరివార్ చూడడానికైతే ఎంత బాగుందండి, వేసుకుంటే కూడా అంత బాగుంటుంది. ఇంత తక్కువ గ్రామ్స్, దీని వెయిట్ వచ్చేసి 28.5 గ్రామ్స్ ఉందండి. చాలా చాలా బాగుంది. ఇంత తక్కువ గ్రామ్స్లో ఇంత హెవీ డిజైన్ అంటే ఎక్కడ దొరకదు. మీకు ఏదన్నా డిజైన్ నచ్చినట్టయితే కింద కనిపించే నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. మేము మీకు ఫాలో అప్ చేస్తాము. నెక్స్ట్ నెక్లెస్ చూసేద్దాం. ఇప్పుడు వచ్చేసి మనం ఇంకో నెక్లెస్ చూసేద్దామండి నక్షిలో. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి లక్ష్మీదేవి సైడ్కి కూర్చున్నట్టు లోటస్లో కూర్చున్నట్టు చూపించేశారండి. అండ్ మనకి ఇక్కడ సైడ్స్కి వచ్చేసి పికాక్స్తో డిజైన్ ఇచ్చేసారు. ఇక్కడ కూడా మనకి పికాక్స్తో డిజైన్ ఇచ్చేసారు. అండ్ పైన వచ్చేసి మనకి పోటాస్తో ఫినిషింగ్ ఇచ్చారండి సైడ్స్కి. అండ్ ఇక్కడ పైన వచ్చేసి పోటాస్తో ఫినిషింగ్ ఇచ్చేసారు. అండ్ ఎమరాల్డ్ స్టోన్స్ కూడా ఇచ్చారండి. అండ్ మనకి ఇక్కడ వచ్చేసి చూసినట్టయితే మనకి గ్రీన్ బీడ్స్ అండ్ పర్ల్స్తోని మనకి చూపించేశారు. యాక్చువల్గా అయితే మనకి గ్రీన్ బీడ్స్ ఎందుకు ఎక్కువ వాడతారు అనేసి అంటే, గ్రీన్ వచ్చేసి మనకి ఏ శారీ మీదకైనా మనకి సెట్ అయిపోతుంది కాబట్టి అన్నిట్లో మనకి ఎక్కువ గ్రీన్ బీడ్స్ చాలా వాడతారండి. దీని నెట్ వెయిట్ వచ్చేసి 24.370 గ్రామ్సే ఉందండి. ఇంత తక్కువ గ్రామ్స్లో ఇంత మంచి నెక్లెస్ ఎక్కడ దొరకదు. ఇంత లైట్ వెయిట్లో ఇంత మంచి ఎలిగెంట్ లుక్తో చాలా బాగుందండి. ఇప్పుడు వచ్చేసి మనం ఇంకొక నెక్లెస్ చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి కింద అమ్మవారు కూర్చున్న చూపించేశారు. ఇక్కడ వచ్చేసి మనకి వైట్ పర్ల్స్తో ఇచ్చేసారండి, స్వరోస్కి పర్ల్స్. అండ్ మనకి సైడ్స్లో కోరల్స్ ఇచ్చేసారు. అండ్ పైన వచ్చేసి మనకి పోటాస్తో ఫినిషింగ్ ఇచ్చేసారండి. అండ్ సైడ్స్లో వచ్చేసి పికాక్స్ అండ్ ఫ్లవర్స్, మ్యాంగో వచ్చేసింది. అండ్ పికాక్స్ ఎక్కువ ఉన్నాయండి దీంట్లో. దీని నెట్ వెయిట్ వచ్చేసి ఎంత అనుకుంటున్నారు చూడడానికైతే చాలా హెవీ హెవీ వెయిట్లో వేసుకుంటే అయితే ఇది ఒక్కటి వేసుకున్న చాలా సింపుల్ లుక్తో చాలా బాగుంటుంది. దీని నెట్ వెయిట్ ఎంత అనుకుంటున్నారు? జస్ట్ 15 గ్రామ్స్ అండి. 15 గ్రామ్స్లో ఇంత మంచి నెక్లెస్ ఎక్కడ దొరకదు. సో మీకు ఇందాక చూపించిన నెక్లెస్ చోకర్స్లో మీకు ఏదైనా నచ్చినట్టయితే మీరు స్క్రీన్ షాట్ తీసి కింద కనిపించే నెంబర్కి మీరు షేర్ చేసి దాని డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. మేము మీకు ఫాలో అప్ చేస్తాము. మా స్టోర్ వచ్చేసి సికింద్రాబాద్ ఆపోజిట్ ఆఫ్ ప్యారడైసే ఉందండి. Thank you.